ఆయన వెంబడించినప్పుడు మనం ఆ ప్రేమ అనే ఆ గని యేసు ప్రభువు నుంచి మనం పొందుకొని ఆయన మార్గంలో జీవించవచ్చు. హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి ముందు మనకు ఆలోచన రావాలిగా, అందరితో ప్రేమగా ఉండాలి, అందరిలో ప్రేమగా జీవించాలి. ఇంట్లో చూస్తేనేమో భార్యాభర్తల మధ్య గొడవలు, తండ్రి కొడుకుల మధ్య గొడవలు, తల్లి కూతుళ్ళ మధ్య గొడవలు, అందరి మధ్య గొడవలు. ఇది ప్రేమ లేక ఇవన్నీ కూడా ప్రియులారా, ఈ గొడవలు ఎందుకు వస్తున్నాయి? కుటుంబంలో గొడవలు ఎందుకు వస్తున్నాయి? ప్రేమ లేకే. ప్రతి ఒక్కరిలో ప్రేమ లేకే. ప్రేమ ఉంటే, ప్రతి ఒక్క వ్యక్తిలో కూడా ప్రేమ ఉంటే గొడవలు రావు. గొడవల కారణం ప్రేమ లేకే. మరి మనం నేర్చుకునేది ఏంటి? దేవుడి నుంచి ప్రేమ లేదనుకో ఎట్లా వస్తుంది? దేవునికి దగ్గర రండి, వచ్చి ఆయన ప్రార్థించండి. ప్రభువా నీ ప్రేమ నాకు ఇయ్యయ్యా, నీ ప్రేమ నాకు ప్రభువా నాకు ఇయ్యయ్యా, నేను కుటుంబంలో మనశ్శాంతిగా ఉండలేకపోతున్నాను, గొడవలతో ఉంటున్నా ప్రభువా, సమాధానం లేకుండా ఉంటున్నా ప్రభువా, నీ ప్రేమను మాకు ఇవ్వు ప్రభువా, మా కుటుంబంలో నీ ప్రేమను మాకు దయచే ప్రభువా అని దేవుణ్ణి అడగండి. మనం అడగాల్సింది అయ్యి. ఈ లోకంలో మనకి ఈ లోక వస్తువులు అడుగుతాం, ఈ లోకాన్ని మనం అడుగుతాం, కోరుకుంటాం. అవి కాదు మనం అడగాల్సింది. ఏమడగాలి మనం? నీ ప్రేమ నాకే ప్రభువా, నీ ఆత్మ నాకే ప్రభువా అని మనం ఎప్పుడైతే అడుగుతామో ఈ లోక వస్తువులు, లోకం అంతా కూడా మనకు వస్తుంది మనం ఉపయోగించుకోవడానికి. మనకి ఏం అవసరమో, ఏం కావాలో అది దేవుడే మనకు అనుగ్రహిస్తాడు. దానిలో అనుమానం, దానిలో చింతపడకల్లా. చింతపడకూడని మత్తయి సువార్తలో 6:33లో మరి నా రాజ్యమును నీతిని మొట్టమొదటి వెతకండి, అప్పుడు సమస్తమును మీకు అనుగ్రహించబడును అని చెప్తారు కదండి. మనం వాక్యాన్ని గ్రహించాలి. మనం ఎప్పుడైతే వాక్యాన్ని గ్రహిస్తామో అప్పుడు మరి మన హృదయంలో హత్తుకుంటుంది, మా మనసులో స్థిరపడుతుంది దేవుని వాక్యము. దేవుని వాక్యం ఉంటేనే దేవుని వాక్యం ప్రకారంగా మనం జీవించగలం. దీని అంతటికీ కారణం ఏంటంటే ప్రేమ. దేవుని నుంచి ప్రేమ మనం పొందాలి.